ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రూను క్యాలెండర్ వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు, యేసు వైపు చూడాలి. మన ముందు పందెము అనే రంగము కనబడుతూ ఉన్నది, ఓపికతో పరుగెత్తాలి అని పౌలు గారు చెబుతున్నటువంటి మాటలు. యేసు వైపు చూచుచు మనము ఎవరి వైపు చూడాలి? దేవుని వైపే చూడాలి, ప్రభుని యేసుక్రీస్తు వారి వైపే చూడాలి. ఇక్కడ పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనంలో, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనను ఆవరించి ఉన్నది. ఎవరు ఇంత గొప్ప సాక్షి సమూహము? పన్నెండు పదకొండు అధ్యాయము మనము చదువుకుంటే విశ్వాసుల జాబితా పట్టిక మనము చూ చూస్తాము. విశ్వాసుల యొక్క వారు జీవించినటువంటి విధానము, వారి విశ్వాసమును, ఆ విశ్వాసంలో ఎలాగ వర్ధిల్లుతూ వచ్చినారో, దేవుని వైపు ఎలాగా చూసి బతుకుతూ వచ్చినారో మనకు చెబుతున్నటువంటి మాటలు. ఇంత గొప్ప సాక్షి సమూహము, ఏ సమూహము? విశ్వాసములో ఉన్నటువంటి సాక్షి సమూహము. ఎవరు? విశ్వాసములో ఎదిగినటువంటి వారు, పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి వారు సాక్షి సమూహము. ఇక్కడ పదకొండో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనంలో చదువుకుంటే, వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణము కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచిన గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు. వీరందరూ తమ విశ్వాసము ద్వారాగా సాక్ష్యము పొందిన వారైనను. ఈ సాక్షి సమూహము, విశ్వాసము కలిగినటువంటి సాక్షి సమూహము మేఘములే ఆవరించినటువంటి జీవితము మన ముందు పెడుతూ వచ్చిన దేవుడు. ప్రతి భారము దేవుని మీదే వెయ్యాలి, విశ్వాసముతో నడవాలి, విశ్వాసముతో దేవుని వైపు చూడాలి, సులువుగా చిక్కులు పెట్టు పాపను విడిచిపెట్టాలి, పాపానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క క్రియలను విడిచిపెట్టాలి, విసర్జించాలి. విడిచిపెట్టి మనము విశ్వాసములో ఎదిగేటువంటి వారముగా ఉండాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడనైనా యేసు వైపు చూడాలి.
ఇలాగ మన పితరులు విశ్వాసంలో ఎదుగుతూ వచ్చినారంటే, విశ్వాసంలో ఎదుగుతూ వచ్చినారంటే, విశ్వాసము ద్వారాగా నడుస్తూ వచ్చినారంటే కారణము యేసుక్రీస్తు ప్రభువే. ఆయన వైపు చూస్తూ వచ్చినారు, విశ్వాసములో బలపడుతూ వచ్చినారు, స్థిరులుగా, కదలనేటువంటి వారుగా, పౌరుషము కలిగినటువంటి వారుగా జీవిస్తూ వచ్చినారు. కాబట్టి పౌలు గారు మనకు చెబుతున్నటువంటి మాటలు, యేసు వైపు చూడాలి, విశ్వాసముతో యేసు వైపు చూడాలి. మనకు ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఆరో వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెతుకువానికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. విశ్వాసము లేకుండా ఉండుట దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసము కలిగి ఉండాలి, దేవుని వైపు చూడాలి. ఎవరి వైపు చూడాలి? మనుషుల వైపు కాదు, బంధువుల వైపు కాదు, రాజుల వైపు కాదు, అధికారుల వైపు కాదు, దేవుని వైపు చూడాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపు చూడాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మీరు దేవుని వైపు చూడాలి. క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకాలి. వేటిని చూడాలి? పైనున్న వాటిని వెతకాలి. పైన ఏముంది? యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడు వచనంలో పైనుండి వచ్చేటువంటి జ్ఞానము, అక్కడ పరిశుద్ధమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, నిర్దోషమైనటువంటిది, పక్షపాతము లేనటువంటిది, వేషధారణ లేనటువంటిది, మంచి ఫలాలతో నిండినటువంటిది, వేషధారణ లేనటువంటిది, పైనుండి వచ్చేటువంటి జ్ఞానము, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చేటువంటి జ్ఞానము. అలాగా దాని వైపు చూడాలి, భూ సంబంధమైనటువంటి దాని వైపు కాదు. ఈ భూ సంబంధమైనటువంటిది ఎంతగానో మానవుని సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపంలోనికి నడిపిస్తుంది. భూ సంబంధమైనటువంటి, శరీర సంబంధమైనటువంటి ప్రతి పాపము మనుషులను సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపంలోనికి తీసుకువెళుతుంది. విశ్వాసం వైపు నడిపించదు, దేవుని వైపు నడిపించదు. ఈ లోకంలోనే ఈ లోక ఆశలకు, లోక నటనకు, లోక చూపులకు, లోక క్రియలకు, వీటి వైపే నడిపించేటువంటిదిగా కనిపిస్తూ ఉంటుంది. దేవుని వైపు చూచేటువంటి వాతావరణంలో మనము అలాంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వారముగా ఉండాలి. భూ సంబంధమైనటువంటి వాటిని వెతకకూడదు, భూ సంబంధమైనటువంటిది జీవితము జీవించకూడదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం చూస్తాము, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదట ఏమి వెతకాలి? ఏమి చూడాలి? నా నీతిని నా రాజ్యమును వెతకాలి, వాటి వైపు చూడాలి. అపొస్తలుడు పౌలు గారు మొదటి కొరింథీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
అంటే దేవుని పోలి నడుచుకున్నాడు, దేవుని వైపు చూసి నడుచుకున్నాడు, అలాగే విశ్వాసముతో జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. మొదట దేవుని నీతిని రాజ్యమును చూసేటువంటి వారముగా ఉండాలి. వాటి వైపే, యేసుక్రీస్తు వారి వైపే మనము గురి గమ్యం కలిగినటువంటి వారముగా ఉండాలి. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని అంటాడు పౌలు గారు. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని అంటాడు. యేసు వైపు చూసేటువంటి అనుభవము, విశ్వాసము కలిగినటువంటి అనుభవము కలిగినటువంటి జీవితము ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. మన ముందు పందెములో మన ఎదుట ఉంచబడిన పందెము, మన ఎదుట పందెము ఉంచబడుతూ వచ్చింది. ఈ పందెపు రంగంలో మనం జీవించినటువంటి రక్షించబడినటువంటి దినము నుంచి తుది శ్వాస వరకు విడిచిపెట్టేంత వరకు పందెపు రంగం, ఈ పందెపు రంగంలో మనము ఓపికతో నడవాలి, మన రక్షణ కాపాడుకోవాలి, మనకిచ్చినటువంటి పిలుపును మరిచిపోకూడదు. అలాగా మనం మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో మనం అలాగ జీవించాలి. ఇది పందెపు రంగం. ఇప్పుడు చూడండి, పందెములో పోటీ చేసేటువంటి వారు, రన్నింగ్ చేస్తున్నటువంటి వారు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వారు స్పీడ్గా పరిగెత్తి గురి ఎద్దుకు పరిగెత్తుతూ ఉంటారు. అంటే ఇది క్రైస్తవ జీవితము ఒక పందెము లాంటిది. ఈ పందెము లోక సంబంధమైనటువంటి ఏ ఉరుకులకో వాటికి సంబంధించినటువంటిది కాదు, రక్షణ కొనసాగించుకునేటువంటి జీవితం. అందుకనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో, మీరు భయముతోనూ వణుకుతోనూ మీకు ఇచ్చినటువంటి సొంత రక్షణ మీరు కాపాడుకొని కొనసాగించుకునడి అని అంటాడు. భయముతో వణుకుతో మన ముందు ఉంచినటువంటి పందెపు రంగం, ఇచ్చినటువంటి రక్షణ అనే పందెము రంగంలో ఎలాగ నడవాలి, ఎలాగ నడవాలనేది మనము ఈ రంగంలో, ఈ పందెము రంగంలో ఇచ్చిన రక్షణ, ఈ రంగంలో ఆ యొక్క గురి వద్దకు ఎలాగ వెళతాం అనేది మనకు దేవుడు ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. ఎలాగా ఆ పందెపు రంగానికి మనం చేరుకుంటాము అని అంటే ఓపికతో, ఓపిక కావాలంట. ఎందుకని? అంతము వరకు సహించిన వాడే రక్షించబడతాడు. అంతవరకు నమ్మకంగా ఉన్నటువంటి వాడే రక్షించబడతారు. అంతము వరకు దేవుని దృష్టికి యోగ్యముగా జీవించేటువంటి వాడే, విశ్వాసములో ఎదిగినటువంటి వాడే రక్షించబడతారు. ఈ పందెమని రంగములో, రక్షణ అనే రంగములో భయముతోను వణుకుతోను ఓపికతో మనము పరిగెత్తేటువంటి వారముగా ఉండాలి. ఈ రంగంలో శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, వ్యాధులు ఉంటాయి, దుఃఖములు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, వ్యాధి బాధలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, ఎంతో భయంకరమైనటువంటి శ్రమలు ఉంటాయి. ఈ శ్రమల్లో మనం ఈ పందెంలో ఎలాగ నడుస్తూ ఉన్నాం? ఓపిక కావాలి, ఓపిక కావాలి.
ఓపిక చాలా మనిషికి ఎంతో అవసరము. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయములో మనలాంటి మనుషుడే యోబు కూడా, అతడు సహించినాడు, ఓర్చుకున్నాడు, శ్రమలు గుంటూ వెళుతూ వచ్చినాడు అని ఐదో అధ్యాయంలో మనం చూస్తాము. సహించుకుంటూ వచ్చినాడు, మనలాంటి మనుషుడే యోబు శ్రమలను జయించుకుంటూ, ఓర్చుకుంటూ, సహనముతో కనిపెట్టుకుంటూ వచ్చినాడు. అలాగా యోబు గారిని ప్రస్తావించినటువంటి విధానము మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క పందెపు రంగములో, ఈ రక్షణ అనే రంగములో మనకి ఎన్ని ఇబ్బందులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా సరే నమ్మకముతో, ఓపికతో ఉన్నటువంటి వారముగా ఉండాలి, కాపాడుకుంటూ రావాలి. ఈ రంగంలో నేను నేను సాధించలేను, నా వల్ల కాదు, ఈ బలహీనత, ఈ ఆర్థిక సమస్యలు, ఈ అవమానాలు, ఈ ఇరుకులు, ఈ నిందలు, ఈ యొక్క బలహీనతలు నా వల్ల కాదు అని పందెపు రంగము నుంచి తొలగిపోతే సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపములోనికి వెళతావు, భూ సంబంధమైనటువంటి వాటిని వెతుకుతావు, నరకంలోనికి పాత్రుడుగా మిగిలిపోతావు. మన ముందు దేవుడు సాక్షి సమూహాన్ని పెడుతూ వచ్చినాడు. పదకొండో అధ్యాయంలో సాక్షులుగా అనేక మందిని మన ముందు పెడుతూ వచ్చినాడు దేవుడు. వారిని చూసి నేర్చుకోండి, వారిని చూసి నేర్చుకోండి. మనము మన చుట్టూ ఆవరించబడి ఉన్నది, మనకు ఒక ఆధారం ఉంటూ వచ్చింది. ఆధారం లేకుండా జీవించట్లేదు. మన ముందు ఒక సాక్షి సమూహం దేవుడు పెడుతూ వచ్చిన వారిని చూసి నేర్చుకునడి. విశ్వాసముకు కర్త కొనసాగించు అనేటువంటి దేవుని వైపు చూడాలి. విశ్వాసంలో ఎదగాలన్నా వారి దేవుని వైపు ఎలాగ చూసి నేర్చుకుంటూ ఉన్నారో, కొనసాగబడినటువంటి వారుగా ఉన్నారో, మనము కూడా దేవుని వైపు చూచుచూ చూచుచూ మాదిరిగా ప్రభు యేసుక్రీస్తు వారిని, తర్వాత సాక్షి సమూహం విశ్వాసము కలిగినటువంటి జాబితా పట్టికలో ఉన్నటువంటి వారిని మన ముందు సాక్షులుగా ఉంటూ వచ్చినారు. దేవుని వైపు చూస్తూ రావాలి. ఏదో ఇబ్బందులు వచ్చినాయని కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, లేమిలు, బాధలు, కష్టాలు అనేకమైనటువంటి వస్తే ఈ పందెపు రంగం నుంచి తొలగిపోతే మనం అనేకమైనటువంటి బాధలు అవి జీవితకాలము మనం వెంటాడుతునేటువంటివిగా ఉంటాయి. దేవుని వైపు చూస్తే కొంతకాలమే అవి పోతాయి, అవి పోతాయి. దేవుని వైపు చూస్తే అవి ఎగిరిపోతాయి. వారి యొక్క దుఃఖము ఎగిరిపోతుంది, వారి తలల మీదకి నిత్య సంతోషములు వస్తాయి అని యెషయా భక్తుడు చెబుతూ వచ్చినటువంటి మాటలు. దుఃఖము శాశ్వత కాలం ఉండేది కాదు. అలాగా మనము ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి బాధపడటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. దేవుని వైపు చూడాలి. సంతోషంతో బ్రతకాలి అని అంటే, ఆనందంతో బ్రతకాలి అని అంటే, రక్షణ కాపాడుకుంటూ ఓపికతో మన జీవితంలో కొనసాగించుకుంటూ దేవుని వైపు చూచుకుంటూ పందెపు రంగంలో పరిగెత్తుతూ ఉండాలి. మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించుకుంటుని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని అంటాడు పౌలు గారు. మంచి పోరాటము పోరాడుతూ వచ్చినాడు.
ఇచ్చినటువంటి రక్షణ అనే అనుభవములో మంచి పోరాటము పోరాడి పందెపు రంగములో గెలిచినటువంటి వాడు పౌలు గారు. కాబట్టి మన ముందు అలాగా దేవుడు పెడుతూ వచ్చినాడు. ఇది అంత కర్త ఎవరు? ప్రభుని యేసుక్రీస్తు ప్రభు. అది మనము జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారికి నేర్పించింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. విశ్వాసులకు నేర్పించింది ఎవడు? యేసుక్రీస్తు ప్రభు. ప్రభుని యేసుక్రీస్తు వారే నేర్పిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆయన వైపు చూడాలి, ప్రభుని యేసుక్రీస్తు వారి వైపు చూడాలి. అప్పుడు మనకు శాంతి, ఆనందము, నెమ్మది ఉంటుంది. తొలగిపోతే, మనము విసిగిపోతే దాని వలన మనము అనేకమైనటువంటి బాధలు, కష్టాల గుండా వెళ్ళవలసినటువంటి అవసరత ఉంటుంది. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సిలువను సహించి, సిలువను సహిస్తూ అవమానమును నిర్లక్ష్య పెట్టాలి. అవమానమును నిర్లక్ష్య పెట్టి ఏదైనా సరే ఒకరికి ఒకటి, ఒకరికి ఒకటి, ఒకరికి మరొకరికి మరొకరికి వేరే వేరే కోణాలలో వేరే వేరే పరిస్థితులు గుండా వెళతారు. కొంతమందికి అవమానాలు కావచ్చు, కొంతమందికి ఆర్థిక సమస్యలు కావచ్చు, కొంతమంది అనారోగ్య సమస్యలు కావచ్చు, కొంతమంది ఆత్మీయంగా తొలగిపోవచ్చు, కొంతమంది ఆత్మీయంగా ఎదిగే కష్టాల గుండా వెళ్ళవచ్చు. రకరకాల కోణాలు ఉంటాయి. వీటన్నిటిని నిర్లక్ష్యముగా, వీటన్నిటిని నిర్లక్ష్య పెట్టి, వీటన్నిటిని పక్కన పెట్టి సిలువను సహించుకుంటూ దేవుని వైపు చూచుకుంటూ మనము ఈ లోకములో ఉన్నటువంటి జీవితాన్ని, భరిస్తున్నటువంటి జీవితాన్ని, భారమును మనము వీటన్నిటిని పక్కన పెట్టి దేవుని వైపు చూడాలి. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకయు ఉండునట్లుగా పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకొని ఆయనను తలంచుకొనుడి తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాటంలో రక్తము కారునంతగా ఇక దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడు, ప్రభు చే శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించును, తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించునని కుమారునితో సంభాషించినట్లుగా మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి. ఆయన హెచ్చరికను మరిచితిరి. ఎవరు పాపంలోకి వెళతారండి? దేవుని గద్దింపుకు లోబడిన వాడు. ఎవరు ఈ లోకంలో శ్రమలు తెచ్చుకుంటారు? దేవునికి విధేయత చూపించలేనటువంటి వారు. దేవుని శిక్షిస్తున్నప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞకు చెబుతున్నప్పుడు వాటిని తృణీకరించినటువంటి వారు, నెట్టివేసినటువంటి వారు, వారు శిక్షకు పాత్రులుగా ఉంటారు. వారు శిక్షకు పాత్రులుగా ఉంటారు. దేవుడు తను ప్రేమించు వారిని గద్దిస్తాడు, సరిచేయటానికి, సమకూర్చటానికి, విశ్వాసంలో దేవుని వైపు చూసి నడిచేటువంటి వారుగా ఉండటానికి దేవుడు శిక్షిస్తాడంట. తన బిడ్డలను దేవుడు శిక్షిస్తాడంట. ఈ శిక్ష నుంచి నువ్వు తొలగిపోయినావు అనుకోండి, ఈ శిక్షల నుంచి నువ్వు దేవుణ్ణి విసర్జించినావనుకోండి, ఈ శిక్షల నుంచి నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టినావనుకోండి, మన జీవితము ఎవరు బాగు చేయటం ఎవరి వలన కూడా కాదు. దేవుడు ఎందుకు శిక్షిస్తూ ఉన్నాడంట? విశ్వాసములో ఎదగటానికి, విశ్వాసములో కొనసాగబడటానికి, యేసు వైపు చూడటానికి, ఇవి ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని నిర్లక్ష్యం చేసి సహించుకుంటూ దేవుని వైపు తిరిగి జీవిస్తారని శిక్షిస్తున్నాడంట. ఈ శిక్షణ మనము నిల్ మనము తృణీకరించినటువంటి వారముగా ఉంటే, తృణీకరించబడినటువంటి వారముగా ఉంటే అనేకమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటే మన జీవితములలో మరిచిపోతూ వచ్చినారు. దేవుడు శిక్షిస్తే మరిచిపోతూ వస్తూ ఉన్నారు. దేవుని సేవకుని ద్వారాగా దీని వాక్యము బోధిస్తూ ఉంటుంటే శిక్ష నేటి దినాలలో క్రైస్తవులకి హెచ్చరిక కలిగినటువంటి బోధ అవసరం లేదు, శిక్ష కలిగినటువంటి బోధ అవసరం లేదు. ఆశీర్వాదము దేవునిలో మా గురించి ఎందుకు, మాకెందుకు, మా గురించి ఎందుకు అని బొంకేటువంటి వారుగా, సనిగేటువంటి వారిగా ఉన్నారు. దేవుని శిక్షను తిరస్కరించేటువంటి వారుగానే ఉన్నారు, మర్చిపోయేటువంటి వారుగా ఉన్నారు. వీరి విశ్వాసములోనికి రారు, విశ్వాసములోనికి రారు, దేవుని వైపు చూడరు. భయంకరముగా అనేకమైనటువంటి కష్టాల గుండా వెళ్ళవలసినటువంటి వారుగా ఉంటారు. అలాగ ఉండకూడదు. దేవుని సేవకుడు పులిపీట మీద ఏమైనా వాక్యము చెప్పినా, హెచ్చరిక కలిగినటువంటి మాటలు చెప్పినా సరిచేసుకోవడానికి ఇష్టపడాలి. ఓపికతో దేవుని వైపు చూసి పందెపు రంగంలో ఇచ్చిన రక్షణ కాపాడుకుంటూ ఎదిగేటువంటి వారుగా ఉండాలి. ఎదిగేటి వారి వారుగా ఉంటే అప్పుడు మనము ఆనందము కలిగినటువంటి పరలోక రాజ్యానికి వారసులముగా ఉంటాం. ఇలాగ తొలగిపోతే, విశ్వాసం నుంచి తొలగిపోతే, శిక్ష నుంచి తొలగిపోతే, ఆయన వాక్యం నుంచి తొలగిపోతే, ఆయన గద్దింపు నుంచి తొలగిపోతే అనేకమైనటువంటి కష్టాలు మన ఎదుట ఉన్నాయని మర్చిపోవద్దు. ఇంతకంటే ఘోరమైనటువంటివి, ఇంతకంటే కష్టాలు, ఇంతకంటే వ్యాధి బాధలు వస్తాయి. దేవుని వైపు చూస్తే దేవుడు వీటన్నిటిని తొలగించి కావాల్సిన ప్రతిదీ ఆనందముతో దేవుడు నింపటానికి దేవుడు చూస్తున్నాడు. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మీ వైపు చూసేటువంటి భాగ్యము మాకు దయచేసినందుకు వందనాలు. విశ్వాసం ఎదగటానికి మీ శిక్షను ప్రభా లోబడి జీవించేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనాలు. ఇలాగ మా పితరుల వలె కాకుండా ప్రభా మరిచిపోతూ వచ్చిన మీ గద్దింపును, మీ శిక్షను ప్రభా అలాగా కాకుండా మీ వైపు చూసి ప్రభా శిక్షను అపేక్షించుకుంటూ శిక్షలు ఎదిగేటువంటి వారముగా విశ్వాసంలో బలముగా స్థిరులుగా ఉండటానికి మీ వైపు చూసి ప్రభా సిలువను సహించుకుంటూ ఆనందముతో ఈ యొక్క ఇచ్చినటువంటి రక్షణ కొనసాగించుకోవటానికి ప్రభా మంచి పోరాటము పోరాటానికి మాకు వాక్యమైనటువంటి ప్రతి ఒక్క కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని. అంత దినాల భయంకరమైనటువంటి దినాలలో ఉన్నాం ప్రభా. అలాగే గురి యొద్దకే పరిగెత్తేటువంటి భాగ్యము, పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.